తనకంటే ఎక్కువ జనం గురించి ఆలోచించే మనస్తత్వం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిదని ఆయన సోదరుడు ప్రముఖ నటుడు megastar chiranjeevi గారు అన్నారు. ఒక రకంగా చెప్పాలంటే అతడు సినిమాలోకి బలవంతంగానే వచ్చినా రాజకీయాలకు మాత్రం ఇష్టంనే వచ్చారని చెప్పారు. జనమే జయమనే నమ్మే జనసేనాని గెలిపించాలని పిఠాపురం ప్రజలను కోరారు చిరంజీవి గారు. ఈ మేరకు సోషల్ మీడియాలో ఒక వీడియోను చిరంజీవి గారు పోస్ట్ చేశారు. పవన్ కళ్యాణ్ తన సొంత సంపదను కౌలు రైతు కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం, సరిహద్దుల్లో ప్రాణాలు తెగించి పోరాడే జవాన్ల కోసం పెద్ద మొత్తం అందించడం, మత్స్యకారులకు సాయం చేయడం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనాలకు కావాల్సింది అనిపిస్తోంది. ఏ తల్లికైనా తన కుమారుడు కష్టపడుతుంటే గుండె తరుక్కుపోతోంది. ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాటలు పడుతుంటే బాధేస్తోంది. మీకు సేవకుడిగా, సైనికుడిగా అండగా నిలబడతాడు పవన్. మీకోసం కలబడి మీ కలను నిజం చేస్తాడు. గాజు గ్లాస్ గుర్తుపై ఓటేసి పవన్ గెలిపించడని megastar chiranjeevi గారు కోరారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ఇకపోతే megastar chiranjeevi గారు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయడంతో రాజకీయ నాయకులు ఒక పక్క స్పందిస్తూ ఉన్నారు. అయితే తాజాగా టీడీపీ అధినేత చంద్రబాబు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ megastar chiranjeevi గారు కూటమి మద్దతుగా సపోర్ట్ చేయడం బాగుంది. తన తమ్ముడు కోసం ఆయన పిఠాపురం వస్తున్నారు అంటున్నారట చంద్రబాబు గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.